జై గురుదేవ్. బ్రహ్మర్షి పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం పత్రి గారికి నా సహస్ర కోటి పాదాభివందనాలు. అట్లాగే జూమ్ సెషన్లో ఉన్న మాస్టర్స్ అందరికీ, మరి మనుషాకు, పోషిస్తున్న అందరికీ కూడా నా పాదాభివందనాలు. నేను ప్రస్తుతం Anantapur లో ఉన్నాను. సారు వెంట దాదాపు ముప్పై సంవత్సరాలు ప్రయాణం జరిగింది. అది చాలా అద్భుతమైన ప్రయాణం. అది నైన్టీన్ నైన్టీ త్రీలో సార్తో ధ్యాన పరిచయం జరిగింది. మొదట్లో ఫస్ట్లో నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోయాను. తర్వాత టూ మంత్స్ తర్వాత సార్ అడిగారు, నేను మీ ఊర్లో క్లాస్ తీసుకోవాలనుకుంటున్నా, నాకు అవకాశం ఇస్తారా అని. అది అసలు అడగడం అనేది అది ఏంటో ఎట్లా అడుగుతారో కూడా తెలియదు ఆయనకంటే. మనిషి ఆ అర్థ లెవెల్కి వచ్చి అడగడం అన్నది చాలా కష్టం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఆ తర్వాత మనకు అర్థమవుతుంది కానీ ఆ మూమెంట్లో అర్థం కాలేదు. సరే ఈయనేంటి ఇట్లా అడుగుతున్నాడు, ఏమన్నా మనం ఏమన్నా ఆయనకు ఫీజు ఇవ్వాలేమో, ఇవన్నీ ఉంటాయి కదా జనరల్గా. ఎందుకంటే ఏ గురువు అట్లా రాలేదు, నే నాకు ఒక క్లాస్ ఇప్పించండి అని ఏ గురువు రాలే, ఈయన కొత్తగా వచ్చారు. అప్పుడు ఎట్లా మనకు అర్థమవుతుంది? సరే, అంతకుముందు నేను Anantapur లో మన సంపత్ గారింట్లో పోయి నేర్చుకొని వచ్చాం. బట్ అప్పుడు నాకేం అనిపించలా. టూ మంత్స్ తర్వాత ఆయన అడిగారు నన్ను, విజయ్ కుమార్ గారిని, నరసింహ గారిని అడిగారు. సరే రండి సార్ అన్నాం, వచ్చారు. వచ్చిన తర్వాత టీ తాగాక అదంతా కూర్చున్నాక first one hour how to do meditation, దానివల్ల ఉపయోగాలు అని చెప్పారు. ఆ తర్వాత meditation గురించి చెప్పారు. అందరు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. మరి అప్పుడు నాకేం జరిగిందో, నేను వద్దనుకున్న వాడిని మరి నేనే మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు సార్ అన్నాను. మీరు రమ్మంటే నెక్స్ట్ వీక్ వస్తానన్నారు. అంతే, ఆ కలయిక అట్లా జరిగింది. సో అక్కడ మాకే ప్రాబ్లం ఉందని ధ్యానానికి రాలేదు, లేదు ఇంకా ఏదో పొందాలని లేదు. సో కొత్త విషయము ఆయన బాగా చెప్తున్నారు అని బివి రెడ్డి గారు చెప్పడము, విజయ్ కుమార్ వినడము, నన్ను పిలుచుకోవడం అంత జరిగిపోయింది. సో చాలా సింపుల్గా. సో విజయ్ కుమార్ కూడా ఎంటర్ అయింది, అట్లాగే ఎంటర్ అయ్యారు. ఏదో కావాలని కాదు, చిన్న వయసు, మాకేం రోగాలు కూడా లేవు అప్పుడు, కష్టాలు కూడా లేవు, నష్టాలు లేవు. కానీ బాగా చెప్తున్నారు ఆయన, స్పిరిచువల్ సబ్జెక్ట్ బాగా చెప్తున్నారు అన్న ఒకే ఒక్క మాట కోసం సరే అదేదో మనకు తెలియదు కదా తెలుసుకుందామని చెప్పి ధ్యానం అన్న పదం విన్నాం కానీ దాన్ని చేయడం అనేది మొట్టమొదటిసారి తొంభై మూడులో.
సో ఆ తర్వాత ప్రతి వారం రావడం ఆయన. తర్వాత మధ్యలో ఒక టూ మంత్స్ తర్వాత నేను అడిగాను, సార్ దీనికి ఏమన్నా ఫీజు ఉందా అని. ఎందుకంటే ఫీజు అని చెప్తే మేము ఇవ్వాలి కదా, మేము అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా అంటే, ఏం లేదండి అన్నారు. మరి మీకు ఎట్లా సార్ అన్నాను. ఇట్లా చెప్పడంలో నాకు ఆనందం ఉంది అన్నారు. మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని వస్తూ చెప్పడంలో ఆనందం ఉంది అంటున్నారు, అది ఎట్లా సార్ అన్నారు. కొద్ది రోజుల తర్వాత నీకు అర్థమవుతుంది అని. సరే, ఆ టాపిక్ పక్కన పెట్టేశారు సార్. ఆ తర్వాత మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత మాకు అర్థమైంది. మేము ఊరు వేరే ఊరికి వెళ్తూ మేము ధ్యానం గురించి చెప్పడం మొదలు పెడితే వాళ్ళు సేమ్ నేను ఏదైతే క్వశ్చన్ అడిగానో సార్ను వాళ్ళు అదే నన్ను అడిగారు. ఏం లేదండి, ఇట్లా చెప్పడంలోనే మాకు ఆనందం ఉంది సార్, ఏదైతే ఆన్సర్ ఇచ్చారో అనుభవంగా మా అనుభవంలో అదే జరిగింది కాబట్టి అట్లాగే చెప్పాము వాళ్ళు. అది ఎట్లా సార్ అన్నారు. ఒక నాలుగు నెలల తర్వాత మీకు అర్థమవుతుందని చెప్పాం. సో ఆ విధంగా కంటిన్యూ అయింది. ఇక్కడ ఏంటంటే సార్ ఎప్పుడు కూడా ఒక గురువు అన్న భావంతో ఆయన ఉండలేదు, ఒక మంచి ఫ్రెండ్ లాగా ఆయన ట్రీట్ చేస్తూ వచ్చారు. అట్లా చెప్పే విధానంలో కానీ చెప్పే విషయంలో కానీ ఎక్కడ కూడా నాకు ఇంత జ్ఞానం ఉందని ఎప్పుడూ ఆయన చెప్పలేదు. కానీ చెప్తున్న విధానంలో మాత్రము చాలా క్లారిటీ ఉంటారు సార్. ఎప్పుడైనా సరే ఆయన స్పీచెస్లో కూడా చెప్పేటప్పుడు ఎక్కడైనా సరే ఆయనకు డౌట్ వచ్చిందనుకోండి, ఆగిపోతారు అక్కడ. సో ఏదో ఒకటి నోట్లో నుంచి చెప్పాలి, ఇంతమంది ఉన్నారు కదా నేను స్టాప్ చేస్తే ఎట్లా అన్న ఫీలింగ్స్ ఏమి ఉండవు ఆయనకు. సో నోట్లో నుంచి మాట వచ్చిందంటే పక్కాగా ఉండాలి, అది ఆయన ఉద్దేశం. సత్యమే రావాలి. సపోజ్ ఆ మాట రాలేదనుకో వదిలేద్దాంలే, నష్టమేం లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే స్టేజ్ నుంచి కిందికి దిగాక నేనుంటే నేను కానీ సీనియర్స్ అట్లా ఉంటే అడుగుతారు, ఎట్లుందయ్యా ఈరోజు క్లాస్ అని. దాంట్లో విశేషాలు ఏమున్నాయని చెప్పాలి ఆయన. ఎందుకంటే ఆ అడగడం విధానంలో ఏంటంటే ఇంకా నేనేమైనా ఎక్కువ బాగా చెప్పాలనా, లేదా తగ్గించాలనా, డోస్ తగ్గించాలనా, ఇంకా ఎక్కువ చెప్పినా కూడా రిసీవ్ చేసుకుంటారా లేదా, ఏ విషయాలు గ్రహిస్తున్నారు అన్న విషయాన్ని కూడా ఆయన ప్రతి క్షణం చూసుకునేవాడు. అంటే ఆ జాగరూక స్థితి అన్నది నిరంతరం ఉండేది ఆయన దగ్గర. అన్ని మాట్లాడుతుంటాడు, అన్ని చేస్తుంటాడు, పక్కన దూరం నుంచి చూస్తుంటాడు, వాళ్ళకి ఏం కావాలో చెప్తుంటాడు, అన్నీ చేస్తుంటాడు. సో ఆయన దగ్గర నుంచి ఆ క్వాలిటీ నేర్చుకోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. తర్వాత ఏ మూమెంట్లో ఏం మాట్లాడాలి, ఎట్లా ఉండాలి, వేరే వారి ఇంటికి వెళ్తే ఎట్లా ఉండాలి, అతిథులు మన ఇంటికి వస్తే ఎట్లా ఉండాలి, ఫుడ్ ఎట్లా తినాలి, నీళ్ళు ఎట్లా తాగాలి, ఎట్లా మాట్లాడాలి, పది మంది ఉంటే ఎట్లా మాట్లాడాలి, వంద మంది ఉంటే ఎట్లా మాట్లాడాలి, వెయ్యి మంది ఉంటే ఎట్లా మాట్లాడాలి అని ప్రతి స్టెప్ కూడా చెప్తూ వచ్చారు. సో ఆ విధంగా ముప్పై ఒక్క సంవత్సరాలు గడిచిపోయాయి. సో తర్వాత ఆయన ఉన్న గొప్ప విశేషం ఏంటంటే, సపోజ్ ధ్యానం చేయడానికి గచ్చాయం వచ్చింది, నేను ఎంత కష్టపడ్డానో నాకు డబ్బులు కష్టపడ్డారు దాన్ని కరెక్షన్ చేయడానికి. చేస్తూ పేరేంటి, నా పేరే. మరి కాదు సార్ మీరు కదా చేశారు, మీ పేరు పెడదామంటే రాసింది నువ్వయ్యా, రాసింది నేనైనా కష్టపడింది ఆయన ఎక్కువ కష్టపడ్డారు దాంట్లో. అంటే ఎవరికి ఏ క్రెడిట్ ఇవ్వాలో అది ఇవ్వాలంతే.
వేరే వాళ్ళ క్రెడిట్ తను తీసుకోడు, అవసరమైతే తన క్రెడిట్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తాడు. అది చాలా కష్టం, ఎందుకంటే కరెక్షన్ అన్నది చాలా కష్టమైన పని. చాలా ఓపికగా చూడాలి, ఏ టైం అయినా చూడాలి, అనుకున్న టైంకి రిలీజ్ చేయాలి. సో ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ ఏ రోజు కూడా ఆయన నా ద్వారా నాలుగు పుస్తకాలు వచ్చినా కూడా మొత్తం ఆయన యొక్క కృషి చాలా ఉంది దాంట్లో. ఆయన యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉన్నాయి నాకు ఆ విషయంలో. ఆ పుస్తకం ఫస్ట్ నా ద్వారా రావాలి రావాల్సింది కాదు. ఫస్ట్ మా సిస్టర్ అడిగారు, నువ్వేమో ధ్యానం గురించి చెప్పావు, సార్ చెప్పేసి వెళ్ళిపోయారు, మరి దాని గురించి ఏదైనా డౌట్స్ వస్తే కష్టలా, ఏదైనా ఒక దానికి సంబంధించిన పుస్తకం ఉందా అని అడిగారు. అప్పుడు నేను చెప్పా, అక్క పుస్తకం అయితే లేదు, ఏదో పాంప్లెట్లు ఉన్నాయి, మరి సార్ని అడిగి సార్తో రాయించవచ్చు కదా అన్నారు. సరే నేను సార్ని అడిగా, ఇట్లా మా సిస్టర్ అడుగుతున్నారు, మీరు పుస్తకం రాస్తే సార్ మనం ప్రింట్ చేద్దామన్నాను. నేను కాదులేయ్యా అని చెప్పేసి రంగాన్ని పంపిస్తాను, రంగాతో రాయిద్దాము అన్నాను. రంగారెడ్డి అని చెప్పేసి సీనియర్ మాస్టర్, సార్ దగ్గరే ఆ సార్ వర్క్ చేసేటప్పుడు ఆయన డ్రైవర్గా కూడా వర్క్ చేశారు, బట్ మంచి మాస్టర్, సీనియర్ మాస్టర్ ఆయన, ఆయనతో రాయిద్దామన్నారు. సరే సార్ అన్నాడు. రంగా కూడా వచ్చాడు, చాలా ఉత్సాహంగానే వచ్చాడు. వచ్చాడు, రంగా నీ డ్యూటీ నువ్వు రాస్తూ ఉండు, నీ టయానికి అన్ని నీ కాఫీ టిఫిన్ టీలు అన్నీ ఇక్కడికి వస్తాయి అని చెప్పాను. సరే సార్ అన్నాడు పాపం రంగా కూడా. మూడు రోజుల తర్వాత ఆ పెన్ను పేపర్లు ఇచ్చేసి, సార్ ఇది నా డ్యూటీ కాదు సార్, నాకు ఒక్క మాట ఒక్క ముక్క రావడం లేదు, చెప్పమంటే మూడు రోజులు చెప్తాను, రాయమంటే ఒక మూడు పేజీలు కూడా రాయలేను, దయచేసి వద్దు సార్. సరే మళ్ళీ మొదటికి వచ్చింది. మళ్ళీ సార్ చెప్ వచ్చినప్పుడు చెప్పాను, సార్ ఇది పరిస్థితి ఏం చేయమంటారు. సరే కర్నూలులో అరుణా మేడం ఉన్నారు, సీనియర్ మాస్టర్, ఆ మేడంతో రాయిద్దాం అన్నారు. నాకు పరిచయం లేదు సార్, మీరే చెప్పాలి అని. నేను చెప్తాలే అని మేడంకి చెప్పారు. టూ మంత్స్ అయినా త్రీ మంత్స్ అయినా నో రెస్పాన్స్ అక్కడి నుంచి. మరి ఏం సార్ మన పరిస్థితి అంటే, ఒక పని చెయ్య నువ్వే రాయన్నారు. సార్ అడిగినందుకు నాకే వేస్తున్నారు మీరు, అట్లా కాదులేండి సార్, మీరు చెప్తూనే నేను రాస్తూ ఉంటా, ప్రింట్ చేద్దాం అన్నారు. అతంతా ఏం లేదు, నువ్వు స్టార్ట్ చేయి, నేను ఉన్నా కదా అన్నారు. సరే సార్ అని. సో ఎట్లా మొదలు పెట్టాలి అనేది నాకు కావాలి. మొదట్లో ధ్యానానికి వచ్చినప్పుడు నాకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ధ్యానం గురించి అంత వీటి గురించి, సో దాన్ని క్వశ్చన్గా నేనే వేసుకొని నేనే ఆన్సర్ రాసుకుంటూ వచ్చాను. క్వశ్చన్ అండ్ ఆన్సర్ నాదే. సో అప్పటికి కొంత అనుభవం వచ్చింది, అంటే దాదాపుగా ఒక టూ త్రీ ఇయర్స్ అయిపోయింది కాబట్టి కొంత అనుభవం కలిగింది, కొన్ని అనుభవాలు వచ్చాయి. శాస్త్ర పుస్తకాలు చదివాను, సార్ యొక్క సాంగత్యము అన్నీ కూడా కొంత ఇతరులకు అర్థమయ్యే చెప్పే విధంగా నాకు అనిపించింది. సో నేను రాశాను. రాసిన తర్వాత సార్ దాన్ని కరెక్షన్ చేయడము, దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే విశేషము, బుద్ధ పౌర్ణమి రోజు రిలీజ్ చేయాలని, అదే రోజు నా మేనకోడలి వివాహం, సేమ్ డే. అప్పుడు నేను అడిగా, సార్ డేట్ ఏమన్నా మారుస్తావా అని. ఎందుకు అన్నారు. అంటే నేను ఇట్లా ఆ అమ్మాయి మేము మ్యారేజ్కి వెళ్ళాలి సార్, నేను రాలేను కదా అని. నీతో ఏం పని అన్నారు.
సో అప్పటి వరకు నాకేంటి, నేను రాశాను అన్నది కొంత భావన, నీతేం పని అన్నాడు. అప్పుడు స్ట్రైక్ అయింది. అంటే ఏంటి, రాయడం వరకే ధర్మం. నేను రాశాను, నువ్వు రాశాను, ఇదంతా అయిపోయింది, నీ డ్యూటీ అయిపోయింది, అక్కడ రాసావు అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, నీతేం పని ఉంది, అది బయటకు రావాలా వస్తుంది అంతే. నువ్వు పెళ్లి చూసుకో, ఇది నేను చూసుకుంటాను. సో ఆ రోజు నుంచి ఎవరైనా సరే మీరు రాశారా అంటే యాక్చువల్గా అయితే మనసులో అయితే నా ద్వారా అన్నది మాత్రం ఎప్పుడు ఉంటుంది. నేను రాసేది పోయింది, అది ఇక్కడ ఎక్కడ క్రెడిట్స్ లేవు, ఓన్లీ డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్ అంతే, నో క్రెడిట్స్. అంటే ఏంటి, ఆయన ఒక్క మాటలో నా మొత్తం ఆలోచన విధానాన్ని మార్చేశారు. నిజంగా అంత ఫ్రాంక్గా చెప్పలేరు ఎవరు, బట్ సార్కి అది సాధ్యమవుతుంది. అరే చెప్తే ఏమనుకుంటాడో వీడు, నెక్స్ట్ ఉంటాడో ఉండడో, ఇవన్నీ ఏం లేవు. ఒక మనిషిని మార్చాలి అంటే అవి మార్చాలి అంతే, చెప్పాలంటే చెప్పాలి, సత్యం చెప్పాలి చెప్పేశాడు అంతే. ఎక్కడ రాసేది, ఎవరు రాశారు, నిజంగా నువ్వు రాసావా అంటే లేదు. సో ఆ విధంగా రాయబడుతుంది. నీవు ఒక ఇన్స్ట్రుమెంట్ అంతే, ఆ ఇన్స్ట్రుమెంట్గా నువ్వు ఉపయోగపడ్డావు అంతే, దానికి సంతోషించాలి. ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగపడినందుకు సంతోషించాలి. ధ్యానం చేయకున్నా కూడా అనేక జీవితాలు గడిచిపోతున్నాయి. ఇప్పుడు మా నాన్న మా అమ్మ ధ్యానం చేయలేదు, వాళ్ళ అమ్మ నాన్న చేయలేదు, జీవితం అయితే గడిచిపోయింది. కానీ the purpose of life అనేది ఒకటి ఉంటుంది. ఏంటి, ఇక అసలు ఈ జీవితానికి ఎందుకోసం వచ్చావు, నీవెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, దేనికోసం వచ్చావు, వచ్చిన పనే చేస్తున్నావా లేదా అనేది తెలుసుకోవడానికి ధ్యానం కావాలి. లేకపోతే ఆశ సంపాదించుకో వాటికో వీటికి ఏం ధ్యానంతో పనేం లేదు. ఇప్పుడు సంసారం చేయడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి వీటికి ధ్యానంతో ఏం సంబంధం లేదు. మెయిన్గా who are you, what are you, ఏం చేస్తున్నావు, దేనికోసం వచ్చావు, వచ్చిన పని చేసావా లేదా అది తెలుసుకోవడానికి. ఆ తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం అంతా. మహాత్ములంతా తెలుసుకోవడానికే ఓ జన్మల జన్మలకి దీనికే ఉన్నారు. పత్రిసారి కూడా ఆరు జన్మలకి ఇదే చేస్తున్నానని చెప్పారు. సో అంత ఈజీ ఏం కాదు ఇది. అంటే ఇక్కడికి రావడానికి ఏంటంటే, ఈ స్థితికి రావడానికి ఆయన ఒక శాసకుడుగా ఉన్నారు. అంటే ఏంటి, అనేక జన్మలుగా అంత జ్ఞానాన్ని తీసుకొని, అనుభవ జ్ఞానాన్ని తీసుకొని, ఇప్పుడు ఆయన చెప్తానే నేను ధ్యానం ఎలా చేస్తాను, కానీ చేయాలనిపిస్తుంది. ఎందుకు? శాసనత్వం అక్కడ. అంటే ఏంటి, లోపల ఉన్న ఆ గొప్ప జ్ఞానం అన్నది ఆ మాట ద్వారా, ఆ వైబ్రేషన్స్ ద్వారా అవతల వాడు చేస్తాడు. లేకపోతే ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇన్ని కోట్ల మంది ఎట్లా తయారవుతారు? సో ఆయన శాసక స్థితికి వెళ్ళారు.